NPA అభివృద్ధిని జాతీయ ప్రాధాన్యంగా మార్చిన నాయకత్వం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిదే. దేశాన్ని కాపాడే ఐపీఎస్ అధికారుల ప్రయాణం ఇక్కడే మొదలవుతుంది. హైదరాబాద్లోని Sardar Vallabhbhai Patel National Police Academy ఒక సాధారణ ట్రైనింగ్ సెంటర్ కాదు. ఇది ఒక ఐపీఎస్ అధికారులను తయారు చేసే కేంద్రం, దేశ సేవకుల్ని తీర్చిదిద్దే పాఠశాల. ఇక్కడే భవిష్యత్తులో దేశాన్ని నడిపే, ప్రజలను రక్షించే పోలీసులు రూపుదిద్దుకుంటారు. ప్రతి బ్యాచ్, ప్రతి క్యాడెట్ దేశ భవిష్యత్తుకు భరోసా. ఇది సాధారణ సంస్థ కాదు, భవిష్యత్ పోలీస్ నాయకులు తయారయ్యే కేంద్రం. దేశానికి నిబద్ధత కలిగిన నేతలు ఇక్కడే రూపుదిద్దుకుంటారు. ఈ గొప్ప అకాడమీ మరింత బలపడేందుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి చొరవ, కృషితో నరేంద్ర మోదీ ప్రభుత్వం 187 కోట్ల నిధులు కేటాయించింది. అందుకోసం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రతి ఫైల్ను వ్యక్తిగతంగా ఫాలో అప్ చేస్తూ ప్రతి అవసరాన్ని మోదీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి హైదరాబాద్ NPA ప్రాముఖ్యతను స్పష్టంగా వివరించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చొరవతో ఈ అకాడమీలో అధునాతన క్లాస్ రూమ్లు, మౌలిక వసతులు, కొత్త టెక్నాలజీ అన్నీ రేపటి ఐపీఎస్ అధికారుల కోసం సిద్ధమవుతున్నాయి. అంతా భవిష్యత్ ఐపీఎస్ అధికారుల కోసం. దేశ భద్రతను నమ్మకంగా రేపటి పౌరుల చేతుల్లో పెట్టే ఈ అకాడమీ హైదరాబాద్ గర్వం మాత్రమే కాదు, భారతదేశ గర్వం కూడా. ఈ ప్రగతికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి కృషి నిజమైన బలం.